కొడుకుల్ పుట్టరటంచు నేడ్తురవివేకుల్ జీవన భ్రాంతులై. కొడుకుల్ పుట్టరటంచు నేడ్తురవివేకుల్ జీవన భ్రాంతులై. కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రునకనేకుల్. కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రునకనేకుల్ వారిచే నేగతిన్ వడిసెన్. కొడుకులు లేని ఆశుకునకున్ భ్రాతిల్లెన దుర్గతుల్. కొడుకులు లేని ఆశుకునకున్ భ్రాతిల్లెన దుర్గతుల్. చెడునే మోక్ష పదంబ పుత్రునకున్. చెడునే మోక్ష పదంబ పుత్రునకున్ శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తీశ్వరా. ఆ ఆ ఆ ఆ. ధూర్జటి గారు రాసినటువంటి, ఆ మహాకవి రాసినటువంటి శ్రీకాళహస్తీశ్వర శతకము నుండి కొడుకులు లేని ఆ శుకమహర్షికి ఆయనకేమైనా దుర్గతులు ప్రాప్తించాయా, మోక్షపదము లభించలేదా? మరి అదేవిధంగా కొడుకులు నూరుగురు మంది కుమారులను కన్నటువంటి ఆ ధృతరాష్ట్రుడు చివరికి వారితో ఏ గతి పాలయ్యిండో అని మరి యొక్క కొడుకులు లేరు అని బాధపడే దంపతుల కోసము అప్పుడే ధూర్జటి గారు ఈ చక్కటి పద్యాన్ని రచించారు. Thank you.